అందరికీ జై భీమ్. మిత్రులారా, ఈరోజు కర్లకుంట గ్రామంలో తెలుగు బాప్టిస్ట్ చర్చి పాత చర్చి యాభై మూడు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మమ్మల్ని గుర్తించుకొని ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన సంఘ పెద్దలకు, అలాగే పాస్టర్ గారికి, సంఘస్థులకు, మా మిత్రులందరికీ బహుజన సమాజ్ పార్టీ పల్నాడు జిల్లా తరఫున ఉద్యమ జైభీం తెలియజేసుకుంటున్నాం. ముందుగా మహనీయులైన తథాగత గౌతమ బుద్ధ, మహాత్మా జ్యోతిబా ఫూలే, పరమ పూజ్యులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, మాన్యవర్ కాన్సీరామ్ గారిని స్మరించుకుంటూ ఈరోజు ఎంతో కాలంగా ఈ చర్చి ఇందాకలా మన కేకే అన్న గారు చెప్పిన విధంగా అన్ని గ్రామాల్లో చర్చీలను, పాత చర్చీలను పడేసి కొత్త చర్చీలు నిర్మించుకుంటూ ఉంటారు. కానీ మన గ్రామంలో మాత్రం ఈ చర్చిని పడేయకుండా.